హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vandana vlogs channels అండి. ఇవాళ వచ్చేసి నేను అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో మీకు లడ్లు ఎలా చేయాలో చూపిస్తానండి. సో ఇదైతే చాలా హెల్దీ, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందులో మీకు vitamins, proteins, vitamin A, vitamin D ఇవన్నీ ఆ పిండిలో అనేవి ఉంటాయండి. సో ఇంకా లేట్ ఎందుకు, పదండి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. 1 కప్ బాలామృతం పిండి అయితే తీసుకోవాలండి. అండ్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇందులో 1 కప్ పాలు, హాఫ్ కప్ కొబ్బరి అండ్ అలాగే నెయ్యి అండి. నెయ్యి అనేది నేను ప్రతి దాంట్లో యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ బెల్లం, 1 కప్ బెల్లం. పదండి, లేట్ ఎందుకు, కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. గ్యాస్ అయితే ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి యాజ్ యూజువల్గా. కానీ ఈ ట్రిక్ మాత్రం ట్రై చేయండి, తినని పిల్లలు కూడా చాలా ఈజీగా లడ్లు అనేది తినేస్తారు. సో ఫైనల్గా ప్యాన్ అయితే వేడైందండి. వేడైన తర్వాత దీంట్లో ఒక 3-4 స్పూన్స్ మనం నెయ్యి అయితే వేసుకోవాలండి. మీకు తెలుసు నేను నెయ్యి అయితే ప్రతి దాంట్లో యూజ్ చేస్తానండి. హెల్దీ అండి నెయ్యి యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది కరుగుతుంది. సో ప్యాన్ అయితే వేడైపోయిందండి. ప్యాన్లో వచ్చేసి మనం 1 కప్ బాలామృతం, హాఫ్ కప్ కొబ్బరి అండ్ 1 కప్ బెల్లం. ఇవన్నీ మీ దగ్గర బెల్లం లేకపోయినా షుగర్ అయినా వేసుకోవచ్చు అండి. కానీ మన మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి హెల్త్ విషయం అండి. సో నేనైతే బెల్లం యూజ్ చేస్తాను. అండ్ అలాగే 1 కప్ మిల్క్ వేసేసి దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలండి. మనం మిక్స్ చేయడం ఆపేస్తే కింద అడుగంటుతుందండి. ఈ కుకింగ్ వచ్చేసి మీరు స్లిమ్లోనే పెట్టుకొని చేయాలండి. లాస్ట్ వరకు మంట అనేది అసలు పెంచొద్దు, ఎందుకంటే అది ఈజీగా బెల్లం అనేది కరిగిపోతుంది కదండి. దానివల్ల కింద మాడడం అనేది జరుగుతుంది. అలా జరగొద్దు అంటే మీరు కుకింగ్ మొత్తం స్లిమ్లోనే చేయాలి. ఈ పిండి అనేది మరీ పల్చగా కాకుండా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు మీరు ప్యాన్ మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకొని గ్యాస్ మాత్రం స్లిమ్లోనే పెట్టి చేయాలండి. నాకు చూసారు కదా, బెల్లం కరుగుతున్న కొద్దికి అది లూజ్ అవుతూ ఉంటుంది ఆ పిండి. అది కొంచెం గట్టి పడేంత వరకు కలుపుతూనే ఉండాలి మనం. ఈ పిండి వచ్చేసి దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అందుకే మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది అంగన్వాడీలో. ఇది వస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా రాగా తినలేని వాళ్ళు నాలాగా ఒకసారి ట్రై చేయండి. లడ్లు అయితే చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇదే బాలామృతంతోనే నేను ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తానండి మీకు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో వచ్చేసి మా చెల్లె వాళ్ళ బాబు అండి, ఎంత ముద్దుగా ఉన్నాడు కదా. నేను వంట చేస్తుంటే చూస్తున్నాడు. వీడు కూడా లాస్ట్కి లడ్డు తినడానికి అయితే రెడీ అయిపోయాడు వీడు కూడా. మన పిండి అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారే వరకు ఫ్యాన్ కింద పెట్టి లడ్లలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదైతే చల్లారడానికి ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తున్నానండి. లడ్లు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. లడ్లు ప్రిపేర్ చేసుకోవడానికి మనకి నెయ్యి అయితే అవసరం పడుతుందండి. హ్యాండ్కి నెయ్యి రాసేసుకొని నార్మల్గా మనం లడ్లు ఎలా చేసుకుంటామో రౌండ్గా అలా చేసేసుకోవాలి.
ఫైనల్గా లడ్లు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేద్దాం. లడ్లు అయితే మనకు కావాల్సిన సైజులో ప్రిపేర్ అయితే చేసేసుకున్నానండి. టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దాం. కానీ లడ్లు మాత్రం చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇది సేమ్ ఎలా అంటే మనం సున్నుండలు తింటాం కదండి, అదే టేస్ట్లో ఉందండి. నేను అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువగానే టేస్ట్ అయ్యాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. ఇలాంటి ఎన్నో హెల్తీ ఫుడ్ రెసిపీస్ మీతో షేర్ చేసుకోవడానికి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.